హలో అండి, అందరికీ నమస్కారం. మా యాత్రలో భాగంగా మూడవ రోజు అయితే మేము ఓంకారం అయితే వెళ్ళామండి. ఉజ్జయిని నుండి చాలామంది అయితే కలిసి ఒక బస్సు అయితే వేసుకుని ఆ బస్సులో అయితే వెళ్ళాం మేము ఓంకారం. చూసారు కదా, ఇంతమంది అయితే బస్సులో అయితే వెళ్ళాం. మాకు ఈ ప్రయాణం మేము తెల్లవారుజామున ఐదున్నరకి ఎక్కితే అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ అయిందండి. మధ్యలో అయితే ఈ శనీశ్వరుడి ఆలయానికి అయితే వచ్చామండి. చూసారు కదా, ఈ మొత్తం గుడి బయట అన్నమాట, శనీశ్వరుడి ఆలయం బయట. ఇక్కడ ఏలినాటి శని ఉన్న వాళ్ళు అభిషేకం అది చేయించుకుంటారటండి. ఇక్కడ అభిషేకం అది చేయించుకుంటే మంచిదట. చూసారు కదా, ఆలయం లోపలంతా ఇలా ఉంది. మాతో వచ్చిన వాళ్ళందరూ ఇలా ఉన్నాం అన్నమాట. ఉజ్జయిని నుండి ఓంకారం అయితే బస్సులో అయితే ట్రావెల్ చేసామండి. నర్మదా పుష్కరాలకి అయితే వెళ్తున్నాము. మధ్యలో అయితే ఇలా శనీశ్వరుడు ఆలయంలో అయితే ఆగి శనీశ్వరుడికి కొంచెం అభిషేకం అయితే చేసుకున్నామండి. అభిషేకం అంటే పంతులు గారు అది ఏమీ చేయలేదు, కానీ మేమే బయట ప్రసాదాలు అవి కొనుక్కుని, ఈ నువ్వుల నూనె ఉంటుంది కదండి, నువ్వుల నూనె కూడా బయటే షాప్లో అమ్ముతున్నారనమాట. చూసారు కదా, ఇక్కడైతే ఇలా కొబ్బరికాయ, నూనె, అగరబత్తులు మొత్తం ఇలా అయితే అమ్ముతున్నారండి సెట్ కింద. ఆ సెట్ అయితే మేము మేము నలుగురం కూడా కొనుక్కొని ఆ శనీశ్వరుడికి అభిషేకం అయితే చేసుకున్నామండి. ఇలా అయితే లోపలికి వెళ్ళాం, ప్రదక్షిణ అయితే చేసి అక్కడ నవగ్రహాలు ఉన్నాయండి, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. వాటికైతే నమస్కారం అయితే చేసుకున్నామండి. చూసారు కదా, తొమ్మిది గ్రహాలని ఇలా అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఇక్కడైతే ఇదిగో శనీశ్వరుడికి ఇలా మేము బయట కొనుక్కున్నామని చెప్పాం కదండి. అంతా సెట్లో నువ్వుల నూనె అయితే ఉంటే దానికైతే అభిషేకం అయితే చేసుకుంటారండి.
నా దగ్గరే ఉన్నాయి.
చూసారు కదా, నువ్వుల నూనెతో అయితే అక్కడికక్కడే మనం అభిషేకం అది చేసుకోవచ్చండి. మొత్తం మేము నలుగురం చేసుకున్నామండి. మా మా చిన్న అబ్బాయికి మా ఆలయాన్ని దర్శించుకున్నాక అయితే మేము ఓంకారం అయితే వెళ్ళిపోయామండి. చూసారు కదా, ఓంకారం వెళ్ళి అక్కడైతే ఆటో అయితే మాట్లాడుకుని నర్మదా నది పుష్కరాలకి అయితే బయలుదేరామండి. మేము మొదటి రోజు వెళ్ళాం కాబట్టి పుష్కరం మొదటి రోజు వెళ్ళామండి. అది ఒంటి గంటకి స్టార్ట్ అవుతుందన్నమాట. మేము లెవెన్ ఆ టైంకి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకుని పుష్కరాల స్నానం అది చేద్దామని అయితే అనుకున్నామండి. ముందుగా అయితే ఈ ఆటో అతను ఇక్కడికి తీసుకొచ్చారు, నర్మదా నర్మదా నది దగ్గరికి తీసుకొచ్చారు. ఇక్కడ నీళ్లు చల్లుకుంటామని అయితే తీసుకొచ్చారనమాట. చూసారు కదా, ఇదంతా నర్మదా నది అండి. పుష్కరాలు ఇంకా అప్పటికి ప్రారంభం అవ్వలేదండి. ఎందుకంటే మధ్యాహ్నం ఒంటి గంటకి మొదలయ్యే పుష్కరాలు కాబట్టి వచ్చేవాళ్ళు వస్తున్నారు. పుష్కరాలు ఇక్కడ మన గోదావరి పుష్కరం అంత జనం అయితే లేరు అక్కడ. చూసారు కదా, ఇక్కడైతే ఇలా నీళ్ళు అయితే చల్లుకోమంటే చల్లుకోవడానికి అయితే వచ్చామండి. చూసారు కదా, అది అంతా నర్మదా నదేనండి.
పన్నెండు పుష్కరాల్లో నర్మదా పుష్కరం రెండవ పుష్కరం అండి. మొదటిదైతే గంగా పుష్కరాలు అనమాట. నిరుడైతే కాశీలో జరిగాయండి. ఇది రెండవ పుష్కరం అనమాట, నర్మదా పుష్కరాలు. మేము మొదటగా చేస్తున్న పుష్కర స్నానం అండి, అంటే బయట రాష్ట్రాల్లో చేస్తున్న స్నానం అనమాట.
రండి.
మేము అక్కడ అయిపోయాక ఓంకారేశ్వరి ఆలయానికి అయితే బయలుదేరామండి. చూసారు కదా, ఇది యువతల వైపు అనమాట. అవతల వైపు ఒడ్డుకైతే గుడికైతే వెళ్ళాలండి. చూసారు కదా, అక్కడ ఉంది కదా గుడి, అదే ఆలయము. అక్కడికైతే బయలుదేరాము. ఇదంతా బ్రిడ్జ్ అండి. ఇది కొత్తగా కట్టిన బ్రిడ్జ్. అవతల వైపు పాత బ్రిడ్జ్ ఉందన్నమాట. మేము కొత్తగా కట్టిన బ్రిడ్జ్ మీద అయితే వెళ్ళామండి. మాకు ఈ దర్శనానికి కూడా దర్శనానికి కూడా మాకు చాలా కష్టమైందనే చెప్పుకోవాలి. మేము లెవెన్కి వెళ్ళాం కదండి. అంత అయ్యేసరికి గుడికి వెళ్ళేసరికి అయితే మాకు లెవెన్ థర్టీ పావుతక్కువ పన్నెండు అలా అయిందనమాట. చాలామంది అయితే ఉన్నారు. ఎంత ఇరుక్కుపోయి వెళ్ళామంటే అంత ఇరుక్కుపోయి వెళ్ళాము. తొక్కేసుకునే దాకా ఉందన్నమాట అక్కడ. అలా తోసేశారు. ఆడవాళ్ళు మగవాళ్ళు అని కూడా లేదనమాట. చూసారు, ఇదంతా గుడికి వెళ్ళే దారండి. ఇక్కడైతే మనం ప్రసాదాలు అవి కొనుక్కోవడానికి చూసారు కదా, ఇక్కడే ఇది ఇలా నడుచుకుంటూ అక్కడ టీవీ ఉంది చూడండి. అవతల అక్కడ జనం ఉన్నారు చూసారా, అక్కడైతే తొక్కేసుకున్నట్టే అయిపోయిందండి. మా పిల్లలు అయితే తొక్కేశారని అనుకున్నాం. అంతలా వెతుక్కున్నాం. అదంతా అయిపోయి లైన్ నుంచి దాటే అమ్మాయి అనేసరికి ఈ ప్రసాదానికి అదే ప్రసాదం అంటే నైవేద్యం కోసం అయితే తలుపులు మూసేశారండి. ఇక్కడైతే అందరం ఉండిపోయామన్నమాట. ఇక్కడైతే మేము ముప్పావు గంట అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. చాలాసేపు అయితే వెయిట్ చేసామన్నమాట. చూసారు కదా, ఇక్కడ చాలామంది జనం ఉన్నారు. కొంతసేపు అలాగే కూర్చుని ఇంకా అలాగే చాలా నలిగిపోతూ నలిగిపోతూ అయితే వెళ్ళామండి.
చాలా కష్టమైంది, చాలా కష్టంగా అనిపించింది ఇక్కడ దర్శనం మాత్రం. దర్శనం బాగా జరిగింది, తృప్తిగానే జరిగింది. కానీ చాలా కష్టంగా అయితే వెళ్ళాము, తోసేసుకుంటూ అలా అన్నమాట. ఇదైతే దేవుడి ముందు నందీశ్వరుడు అనమాట అండి. చూసారు కదా ఓంకారేశ్వరుడు.
ఇక్కడ ఓంకారేశ్వరుడి దర్శనం అయిపోయాక మళ్ళీ అయితే మేము తిరిగి అవతల వైపు అయితే వెళ్ళామండి.
దర్శనం చాలా బాగా జరిగింది మాకు.
ఎందుకంటే ఓంకారేశ్వరి దర్శనం అయితే చేసుకుని మమలేశ్వర స్వామి దర్శనం చేసుకుంటేనే మనకి ఆ జ్యోతిర్లింగం పూర్తిగా చూసినట్టు అంటండి. అంటే ఆ రెండు చూస్తేనే మనం పూర్తిగా దర్శనం చేసుకున్నట్టు అనమాట. ఇప్పుడు చూసారు కదా, అవతల వైపు అయితే వెళ్తున్నాం మేము. ఇదంతా కొత్తగా వేసిన బ్రిడ్జ్ అండి, చూసారు కదా. అటు సైడ్ అయితే పాత బ్రిడ్జ్ ఉందన్నమాట, అది అడ్డుగా ఉన్నాయి కనిపించడానికి. చూసారు కదా, అప్పుడే పుష్కరాలు అక్కడ ఆ టైం మాకు దర్శనం అది అంతా అయ్యేసరికి అయితే ఒంటి గంట పావు అలా అయిందండి. బయటకు వచ్చి చూస్తే పుష్కరాలు అయితే ప్రారంభమైపోయాయి. అవతల వైపు అవతల వైపు అయితే మేము నడుచుకుని వెళ్ళిపోయామండి. వెళ్ళి మమలేశ్వర స్వామి ఆలయానికి అయితే ఆలయానికి అయితే బయలుదేరామండి. చూసారు కదా, మళ్ళీ అవతల వైపు అయితే నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ షాప్స్లో ఈ శివలింగాలు, సాలగ్రామాలు అవి ఉంటాయి కదండి, అవన్నీ చూసారు కదా ఎంత బాగా ఉన్నాయో అవన్నీ, భలే అనిపించింది అవన్నీ చూస్తూ ఉంటే.
అట్లే లోపలికి నడిచి దండం పెట్టుకో.
అందుకే ఒక వీడియో అయితే తీశాను. మధ్యలో అయితే ఇంకో స్వామివారి ఆలయానికి అయితే వచ్చి ఇక్కడైతే దర్శనం అయితే చేసుకున్నామండి. అక్కడ నుండి మమలేశ్వరి ఆలయానికి అయితే వెళ్ళిపోయాము. చూసారు కదా, ఇక్కడ కూడా ఎంతమంది ఉన్నారో అండి జనం మాత్రం. ఇక్కడ కూడా అలా కుక్కేసుకుని తోసేసుకుని అనమాట. ఇక్కడ కూడా ఫోన్ అలౌ లేదండి లోపలికైతే. చూసారు కదా, ఇది బయట నుంచి ఆలయం అనమాట. మేము ఇక్కడైతే స్పర్శ దర్శనం అయితే చేసుకున్నాం, స్వామివారిని అయితే ముట్టుకున్నామండి. ఇక్కడ దర్శనం కూడా చాలా బాగా జరిగింది, రెండు సార్లు అయితే జరిగింది. తర్వాత అయితే ఒక పది నిమిషాలు అయితే అయిపోయాక పుష్కర స్నానం అయితే చేసి తీర్థవేదిక అయితే చేయించుకున్నామండి. చూసారు కదా, పుష్కర స్నానం అయితే చేసేసాము. మా మొదటి దంపతులుగా అయితే మొదటి పుష్కర స్నానం అండి ఇది. ఇది అయిపోయాక తీర్థవిధి అయితే అయిపోయిందండి. అయిపోయి మాకు ఇదంతా అయ్యేసరికి ఫోర్ అయ్యిందండి. అంతా అయింది, వెళ్ళి వెళ్ళాం కదా అనుకునేసరికి అయితే మా పిల్లలిద్దరూ పుష్కరాల్లో తప్పిపోయారన్నట్టు అయిపోయిందనమాట. అంతా వెతుక్కుని అన్నీ అయ్యేసి మళ్ళీ మేము బస్ దగ్గర చేరేసరికి అయితే మాకు ఐదు అయ్యిందనమాట. ఐదింటికి అయితే వెళ్ళి ఐదు గంటలకి స్టార్ట్ అయ్యాము ఓంకారేశ్వరంలో. అక్కడి నుంచి ఉజ్జయిని అయితే మళ్ళీ బస్సులో అయితే వెళ్ళామండి. మాకు మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అయ్యింది. ఉజ్జయిని వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. ఎందుకంటే మేము ఉజ్జయిని నుండి సోమనాథ్ అయితే వెళ్ళాలి. నైట్ లెవెన్కి అయితే మాకు ట్రైన్ అనమాట. చాలా హడావిడిగా అయితే వెళ్ళి తయారైపోయి మొత్తం లగేజ్ అంతా సర్దేసుకుని
సోమనాథ్కి అయితే ట్రైను ట్వెల్వ్కి అండి, అర్ధరాత్రి ట్వెల్వ్కి వచ్చిందనమాట. మేము అప్పటిదాకా వెయిట్ చేసి ట్వెల్వ్కి ట్రైన్ ఎక్కి మార్నింగ్ తెల్లవారుజామున ఫైవ్కి సోమనాథ్ అయితే చేరుకున్నాము. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి. Okay friends, bye.